Hi friends, Bigg Boss హౌస్లోకి అయితే పవన్ డెమోన్ వాళ్ళ మదర్ అయితే ఎంట్రీ ఇచ్చేసారండి. అయితే వాళ్ళ మదర్ ఎంట్రీ ఇవ్వంగానే ఒక్కసారి అందరూ సూపర్ హ్యాపీ అయిపోయారు. నిజానికి ఆవిడ ఎంట్రీ ఇచ్చే ముందే బిగ్ బాస్ ఇది ఫ్యామిలీ వీక్ అని చెప్పేసి అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అయితే పవన్ డెమోన్కి వాళ్ళ మదర్ రితు గురించి చెప్పిన మాటలేంటి, అసలు ఆవిడ వచ్చిన తర్వాత రితు విషయంలో చేసిన పనులు ఏంటి, రితు రియాక్షన్ ఏంటి, తను ఏడ్చిన ఏడుపు ఏంటి, పవన్ డెమోన్ కి రితు గురించి వాళ్ళ మదర్ చెప్పినప్పుడు డెమోన్ ఎలా ఫీల్ అయ్యాడు, అసలు ఏంటి విషయం అనేది కనుక చూస్తే చాలా అంటే చాలా హింట్స్ వచ్చాయి ఫ్యామిలీ దగ్గర నుంచి. ఖచ్చితంగా ఇప్పుడు డెమాన్ పవన్ విషయంలో ఫైర్ స్టార్మ్స్ వాళ్ళు చెప్పారు, ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ చెప్పారు, అందరూ చెప్పారు. నేను అదే పాయింట్ని తను చెప్పుకుంటూ కూడా వచ్చాడు. చాలా మంది నీతో జాగ్రత్తగా ఉండమని చెప్పారు, కానీ నేను అసలు ఆ మాట చేయలేదు అని చెప్పేసి చెప్పాడు కదా. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు పవన్ డెమాన్ వాళ్ళ మదర్ కూడా అదే చెప్పారు, నువ్వు ఎవ్వరి విషయంలో కూడా డిపెండ్ అవ్వద్దు, నువ్వు కొన్ని రోజులుగా చాలా బాధపడుతున్నావు, ఓకే, ఆ బాధను నువ్వు మర్చిపో, నువ్వు నీ గేమ్ ఆడు, నీ గేమ్ కోసం నువ్వెవరినైనా ఎదిరించు, నువ్వు ఎవరైనా నిన్ను కనుక ఎమోషనల్గా డ్రౌన్ చేస్తున్నారంటే నువ్వు అస్సలు ఇది అవ్వకు, కొంతమందితో నువ్వు ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉండాలి, బయట బయట నీకు సంబంధించిన అభిమానులు చాలా మంది ఉన్నారు, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇక నుంచి ప్రతిరోజు ప్రతి గేమ్ ప్రతి టాస్క్ ప్రతి వారం నీకు ఇంపార్టెంటే, నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలి, కప్పు కొట్టాలి అనేది నాన్నగారి ఆశ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే యాక్చువల్లీ పవన్ డెమోన్ ఏమనుకున్నాడంటే వాళ్ళ బ్రదర్ వస్తారేమో అని అనుకున్నారట. కానీ వాళ్ళ బ్రదర్ వచ్చేసరికి ఫ్యామిలీ వీక్ ఎండింగ్లో స్టేజ్ మీద, ఓకే స్టేజ్ మీద కనిపించేటట్టు రావడానికి ప్లాన్ చేస్తున్నారు అనమాట. డెమోన్ డెమాన్కి సంబంధించి ఒక సెలబ్రిటీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో పవన్ డెమాన్కి సంబంధించిన సెలబ్రిటీ అండ్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. వాళ్ళ మదర్ లోపలికి ఎందుకు వచ్చారు అంటే రితు గురించి చెప్పడానికే. అయితే రితు గురించి చెప్పడం అయితే జరిగింది. ఈవెన్ వాళ్ళ బ్రదర్ కూడా రితు గురించి ఫ్యామిలీ వీక్ ఎండింగ్లో ఇండైరెక్ట్గా కొన్ని విషయాలను అయితే చెప్పడం అయితే జరిగిందంట. అయితే పవన్ డెమాన్ వాళ్ళ మదరే ఫస్ట్ వచ్చారండి. నెక్స్ట్ వచ్చేసరికి తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చారు. లాస్ట్ అంటే నైట్ అయ్యేటప్పటికి ఇంకా నైట్ ఎవరు రారు అని చెప్పేసి అందరూ కూడా యాక్చువల్లీ ఫ్యామిలీ వీక్కి సంబంధించి ఇప్పటికే అరేంజ్మెంట్స్ జరిగిపోయాయి. కొంచెం వాళ్ళ కోసం స్నాక్స్ చేసి పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ కోసం ఎక్స్ట్రాగా కొంచెం పాలు అట్టు పెట్టడం కానీ, దివ్య అండ్ తనుజ, తనుజ కెప్టెన్ కాబట్టి దివ్య హెడ్ కుక్, అక్కడ కుక్ కాబట్టి వీళ్ళిద్దరు కూడా లేదు కొంచెం పాలు అట్టు పెడదాం, ఏదైనా టీ కాఫీ ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఫస్ట్ డెమాన్ పవన్ వచ్చేసరికి చాలా ఏడ్చేస్తాడు అనమాట డెమాన్ వాళ్ళ మదర్ని పట్టుకుని. మీరు గమనించినట్టయితే తనూజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు కూడా ఆ ఏడుపు అనేది తనకి కంటిన్యూ అవుతుంది. మా మార్నింగ్ అంటే మనకి ఇప్పుడు లైవ్ లో వచ్చేసరికి ఆవిడ త్రీ థర్టీ ఆ టైంకి వస్తారనమాట. మోస్ట్లీ త్రీ త్రీ థర్టీ ఆ టైంకి వస్తారు. ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటారనమాట. అంటే జస్ట్ మనకి లైవ్ లో తక్కువ సేపు చూపించినా కూడా ఆవిడ దాదాపుగా ఒక్కొక్కళ్ళకి కూడా one hour to one and half hour ఇవ్వడం అయితే జరుగుతుంది. మంచిగా సాంగ్స్ అవి ప్లే చేశారు, మదర్కి సంబంధించిన సెంటిమెంట్ సాంగ్స్. అయితే రితు గురించి చెప్పారంటే ఇంకా బయటకి ఎలా ప్రొజెక్ట్ అవుతుంది అంటే, నువ్వు ఆ అమ్మాయిని తోసేసావు కదా, దాని గురించి ఏంటని అడిగాడంట డెమోన్. తోసాడు కదా, ఆ అది అది నువ్వు తప్పు చేసావు, అలా చేయకూడదు కదా, మరి ఆ నాగార్జున గారు చెప్పినప్పుడు నువ్వు స- సరి చేసుకోవాలి కదా అని నేను సరి చేసుకున్నాను, సారీ చెప్పానంటే కరెక్ట్, ఇక నుంచి ఎక్కువ వాదించుకుని ఎవరితో వాదించుకో, ఓకే తప్పైందా ఒప్పైందా, నువ్వు అక్కడ మామూలుగా నీ పాయింట్ పెట్టేసి వచ్చేసే, నువ్వు ఎక్కువసేపు వాదిస్తుంటే అది వేరే రకంగా వెళ్ళిపోతుంది, నువ్వు ఎక్కువగా వాదించకూడదు అని చెప్పేసి వాళ్ళ బ్రదర్ చెప్పారంట వాళ్ళ మదర్కి చెప్పమని. అయితే వాళ్ళ మదర్ కూడా ఏమన్నారంటే, అసలు ఎక్కువ నువ్వు వాదించొద్దు, ఏ విషయం కూడా ఎక్కువసేపు సాగద్దు, నువ్వు చేసింది ఏంటి నీకు అర్థమైంది ఏంటి అంతే అయిపోయింది, అక్కడ డిసిషన్ కట్ చేసేసేయి, నువ్వు ఏదన్నా ఉన్- నీ తరఫున ఉంటే నువ్వు స్టాండ్ తీసుకో, అవతల వాళ్ళు ఎవరు తప్పు చేసినా కూడా నీ తరఫున నువ్వు స్టాండ్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ మదర్ చెప్పారండి. అయితే రితు రాగానే తను కొద్దిగా హలో బాగున్నావా అమ్మ అంటే బాగున్నావు, అందరితో బాగున్నావు అన్నట్టుగానే ఉన్నారు. స్పెషల్గా స్పెషల్ ట్రీట్మెంట్ అయితే అస్సలు అంటే అస్సలు ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ బేసికల్లీ ఆవిడ రితుని పెద్దగా పట్టించుకోలేదు. ఆ ఇమాన్యుల్ని, తనుజాని, కళ్యాణ్ని కళ్యాణ్ని తనుజాని బాగా చూసారు, రితుని అంత పట్టించుకోలేదు. బట్ రితు మాత్రం హాయ్ ఆంటీ బాగున్నారా ఆంటీ, అదే ఆంటీ ఇదే ఆంటీ అంటే ఆవిడ జస్ట్ ఆ బాగున్నానమ్మా నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పేసి అన్నారంట. ఆ అయితే ఇక డెమాన్ని డెమాన్ అదే అడిగాడంట, బయట నేను నాకు సార్ నన్ను బయటికి పంపించేస్తున్నారంటే నాన్నగారు కొంచెం బాధపడ్డారు ఆ టైంకి, కానీ పర్వాలేదు నువ్వు తప్పు తెలుసుకున్నావు కదా, సారీ చెప్పావు కదా, బిగ్ బాస్ హౌస్లో అందరూ తప్పులు చేస్తారు, నువ్వేం భయపడకు అని చెప్పేసి వాళ్ళ మదర్ ఓదార్చారంట. అండ్ రితు ఏమో కాఫీ తీసుకోండి ఆంటీ అది ఇదంటే నెక్స్ట్ కొంచెం పర్సనల్గా అంటే వీళ్ళిద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటారు కదా వాళ్ళ మదర్ అన్న డెమోనో, అప్పుడు రితు వచ్చిందంట. రితు లోపలికి వస్తే బాగా ఆడుతున్నావు అమ్మ, బాగా ఆడు, ఇంకా బాగా ఆడండి, నువ్వు పవన్ ఇద్దరు బాగా ఆడండి, ఎవరి గేములు వాడు వాళ్ళు ఆడుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి కాదు, ఏడవాళ్ళు ఏడపులు అవి వద్దు, ఇంకా ఆ, ఇది వచ్చేసింది కదా లాస్ట్ వీక్స్ వచ్చేసారు వచ్చాయి కదా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందంట.